వాతావరణం అయితే మంచిగా వర్షం కూడా లేకుండా నార్మల్గా ఉంది, ప్రశాంతంగా. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత అద్భుతమైన దర్శనం అంటే మంచిగా చేతులతో ముట్టుకొని భస్వం పెట్టి దేవునికి మంచిగా అక్షంతలు వేసి పూజ చేసి నీళ్ళు పోసి ఏ విధంగా శివునికి అభిషేకం చేసుకోవాలో ఆ విధంగా శుక్రవారం పూట మంచిగా దర్శనం అయిపోయింది మాకైతే. శిఖర దర్శనం, మన టెంపుల్ శిఖరం ఇక్కడ నుంచి కనిపిస్తుంది అంట. Hello everyone, good morning. Morning ఎంత పీస్ఫుల్గా ఉంది. మళ్ళీగా పడారు.
హాయ్. హాయ్.
శ్రీశైలంలో దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. సో మాదైతే స్పర్శ దర్శనం అనమాట, చేతితో ముట్టుకొని చేసే దర్శనము. సో తొందరగా వెళ్తే తొందరగా అయిపోతుంది అంట. అండ్ బ్యాచెస్ ఉంటాయంట, ఇంకా ఉంటాయి కదా టెంపుల్స్ అన్నప్పుడు కొన్ని కొన్ని ఫార్మాలిటీస్. సో మేమైతే రెడీ అయిపోయినాము. వాతావరణం అయితే మంచిగా వర్షం కూడా లేకుండా నార్మల్గా ఉంది, ప్రశాంతంగా. థంబ్నైల్ అయితే చూసారు కదా, స్పర్శలింగ దర్శనము. దాని గురించి నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఈ వీడియోలో. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. నిన్న ఈవినింగ్ అయితే బయలుదేరినాము ఇంట్లో నుంచి. నైట్ వరకు అయితే అట్లా ఫారెస్ట్కి రీచ్ అయిపోయినాము. సో శ్రీశైలం రావాలంటే మనం నల్లమల ఫారెస్ట్ని దాటుకొని రావాలి. సో ఫారెస్ట్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి హోటల్లో హ్యాపీగా భోజనం చేసేసి ఇంకా శ్రీశైలం బయలుదేరిపోయినాం అనమాట. సో టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక హోటల్లో అయితే స్టే చేసినాము. మార్నింగ్ లేచి ఇంకా ఫుల్గా రెడీ అయిపోయినాం అనమాట టెంపుల్ దర్శనం కోసము. ఎర్లీ మార్నింగ్ ఏం లేకుండే మంచిగా సెవెన్ థర్టీకి ఉంది కాబట్టి ప్రశాంతంగా లేచి రెడీ అయిపోయినాము. ఇట్లా బయటకు వచ్చినామో లేదో మాకైతే పువ్వులు కనిపించినాయి అనమాట. ఇంకా ఆడవాళ్ళకి అంతే కదా ఫస్ట్ ప్రిఫరెన్స్, మంచిగా పువ్వులు పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే స్పెషల్గా ఖచ్చితంగా కావాలనిపిస్తుంది. సో అట్లా మేము బయటికి రాగానే కనిపించింది. కనిపించగానే ఇంకా ఇద్దరము కావాల్సినన్ని పూలు అయితే తీసుకున్నాం అనమాట. నాకైతే చాలా ఇష్టము. నార్మల్గా పెళ్ళిళ్ళకి అట్లా ఇట్లా కూడా బయలుదేరిన తర్వాత వెళ్ళేటప్పుడు తీసుకోవడం అనేది అలవాటు అనమాట. సో నార్మల్గా కిందికి వచ్చేసరికి అంటే అట్లా కనిపించగానే హ్యాపీగా అనిపించింది. సో ఫుల్గా మంచిగా తీసేసుకొని వాటిని అయితే పెట్టుకొని, అండ్ ఇంకొకటి టెంపుల్స్కి తిరుపతి కానీ శ్రీశైలం కానీ ఇట్లాంటి స్పెషల్ ఏమంటారు, ఇంకొకటి యాదగిరి గుట్ట దగ్గర కూడా మంచిగా బొట్టు అయితే పెడతారు కదా, త్రిశూలం బొట్టు అట్లా. వాటి కోసం చూస్తూ ఉండే చూస్తూ ఉండగానే అప్పుడే మా హోటల్ దగ్గరికే ఇట్లా ఆ బాబు అయితే వచ్చిండనమాట. సో మంచిగా బొట్టు అయితే పెట్టించేసుకొని ఇంకా టెంపుల్ దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాము. నేను పెట్టుకోవడం కాదు, మా పిల్లలందరూ పెట్టుకోవాలి కదా అని ఒక్కసారిగా చూస్తే వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళిపోయారు అనమాట. సో మేమైతే పెట్టుకొని అట్లా ఇంకా ముందుకు వెళ్తున్నాము. వెళ్ళేసరికి మాకంటే అందంగా పెట్టుకున్నారు వాళ్ళు. అంటే రెండు మూడు రకాలైతే ఉంటాయంట బొట్టులో. సో మాకైతే ఇట్లా డిఫరెంట్ షేప్లో వచ్చింది, వాళ్ళకైతే త్రిశూలం లాగా వచ్చింది. వాళ్ళది ఇంకా నచ్చింది నాకైతే. సో అట్లా టెంపుల్కి అయితే బయలుదేరిపోయినాము. యాక్చువల్గా మా దర్శనం గురించి అయితే చెప్పాలి. స్పర్శలింగ దర్శనము అంటే దేవుణ్ణి మంచిగా చేతులతో పట్టుకొని చాలాసేపు కూడా నిజంగా అక్కడ స్పెండ్ చేసే టైం అయితే దొరుకుతుంది. నేనైతే ఈ దర్శనం చేసుకోవడం ఫస్ట్ టైము. దీన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటారంట. నార్మల్గా ఇట్లా చాలా రకాలు ఉంటాయంట. అభిషేక దర్శనము, స్పర్శలింగ దర్శనము, నార్మల్గా దర్శనం దూరం నుంచి చేసుకునే దర్శనము, సో ఇట్లాంటివి చాలా రకాలు ఉంటాయని చెప్పేసి నాకైతే ఆ రోజే తెలిసిందనమాట. సో
ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా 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 సంవత్సరాలు అయింది. మా వాళ్ళు అయితే మొన్న మొన్నే వచ్చారు, కానీ నేనైతే మస్తు రోజులైందనమాట దర్శనానికి వచ్చి, శ్రీశైల దర్శనానికి. అది కూడా స్పర్శ దర్శనం అంట. ఫస్ట్ టైం నేను ఇది. అయ్యన్నా దొరకరా, ముందుకు రా, మన వెనకాల వదిలేసి ఏంది ఇది, ముందుకు రా. ఆధార్ కార్డు ఈయనకి కనుక ఉంది, ఎవరికి లేదన్నట్టుగా పట్టుకుంటా. మా వాడు ఆధార్ కార్డు అవసరం లేదు, కానీ నేను కూడా పెద్దోడిని కదా, నాకు కూడా ఆధార్ కార్డు కావాలని చెప్పేసి ఆధార్ కార్డు ప్రింట్ తీపించుకొని మరీ వాడు పట్టుకొని వస్తున్నాడు. మాకు యాక్చువల్గా మేము చేసుకునే దర్శనం అయితే టైం ఉంది, కాకపోతే తొందరగా వెళ్తే పంపిస్తారేమో అని తొందరగా వెళ్తున్నాం. తొందరగా అయిపోతే హ్యాపీగా తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని.
టెంపుల్ దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఒక ఆవైతే అసలు మా అన్నని వదలట్లేదు అనమాట. ఒక్కసారి మొక్కుకున్నాడు, ఇంకా అన్నతో పాటు అట్లనే వస్తూ ఉంది. సో ఇట్లా ఎంటర్ అయిపోయి ఇక్కడైతే ఫోన్లు లోపల పెట్టేసుకోవాలి. సో ఇంకా లోపలికైతే అలా ఉండదు కాబట్టి ఫోన్ అట్లా పెట్టేస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. హ్యాపీగా లోపలికి కూడా పంపిస్తే ఎంత మంచిగా క్యాప్చర్ చేసుకునేదాన్ని, మొత్తం దర్శనం అనిపించింది. సో దర్శనానికి అయితే వెళ్ళిపోయినాము.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత అద్భుతమైన దర్శనం అంటే మంచిగా చేతులతో ముట్టుకొని భస్వం పెట్టి దేవునికి మంచిగా అక్షంతలు వేసి పూజ చేసి నీళ్ళు పోసి ఏ విధంగా శివునికి అభిషేకం చేసుకోవాలో ఆ విధంగా శుక్రవారం పూట మంచిగా దర్శనం అయిపోయింది మాకైతే.
అండ్ నా face
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. ఏ మన పిల్లలు
complex complex complex
so next అయితే కొన్ని సైట్ సీయింగ్ ప్లేసెస్కి అయితే పోబోతున్నాం అనమాట. So let's go.
Actually అక్కడికి కూడా మేము చూపిద్దాం అనుకున్నాం, కానీ ఫోన్స్ not అలా.
లోపల ఫోన్లో అలవలేడు, ఇంక ఇక్కడ వరకు ఇచ్చడే ఎక్కువ మనకి. గుడి దాకా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేసి వచ్చినాం, కానీ అక్కడైతే వెళ్ళలేదు. ఓహో, ముందు గోపురం సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు. ముందు గోపురం సైడ్ వెళ్తున్నాం.
గుడి అయితే సూపర్ ఉంది. మీరు కూడా మస్ట్ and should visit ప్లేస్ ఇది.
మొత్తం లోపల కూడా తిరుగుకుంటూ ప్రతి చిన్న చిన్న టెంపుల్స్ కింద చూసుకో, చిన్న చిన్న టెంపుల్స్ కూడా మంచిగా విజిట్ చేసుకొని మంచిగా దర్శనం చేసుకున్నాము. ఒక గుడిలో అయితే సేవ చేసుకునే అదృష్టం కూడా కలిగింది మాకు.
దర్శనం అయిపోయేసరికి ఫుల్గా ఆకలేసింది. ఒక మంచి హోటల్ చూసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ తిందామని అట్లా హోటల్కి అయితే వచ్చేసినాం.
ఏం కావాలి చెప్పిన? ఇడ్లీ
ఇడ్లీ మిల్క్ షేక్. ఇడ్లీ కాదు, దోశ. దోశ ఇంకా చట్నీ. దోశ టమాటో చట్నీ.
హ్యాండ్ వాష్ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకురా నడు. ఏం కావాలి మీకు?
నాకు నాకు నూడిల్స్.
జరుపు.
ఇడ్లీ వడ.
ఈషాకి సింగిల్ ఇడ్లీ.
ఇడ్లీ వడ.
రేయాన్స్ నువ్వేం తింటావు?
ఇషమ్మ ఇషమ్మ ఆగరానా,
వాయిషాక తీసేస్తుంది కాసేపు.
జాగ్రత్త.
ఈషా తొందర రా ఇటు. అరే భగవాన్, it's okay it's okay, మంచిగా కూర్చో.
రేయాన్షి హోటల్ పేరు ఏందో తెలుసా?
ఈషాదే ఫస్ట్ అయిపోయేలాగా ఉంది తొందరగా.
నోట్లో క్లాత్
It's okay it's okay
Trishul.
problem అవుతుంది. నీ నోస్ బాగా ప్రాబ్లం అవ్వాలా?
Personal things.
సరే సరే ఫోన్లే. పట్టుకున్నావా?
చీమన్ నోస్ లాగా నీకు నోస్కి ఆపరేషన్ చేయాలా?
మంచిగా పట్టుకో. ఆల్రెడీ ఒకరు పొడగొట్టుకున్నావు కదా, జాగ్రత్త.
అబ్బా నేను పెట్టినాక చెప్పినావు.
ఇడ్లీ తిన్నాం నా స్మూత్గా మంచిగా ఉంది ఇడ్లీ, నాకు నచ్చుతుంది.
Personal things,
రవ్వ ఇడ్లీలే.
more than five minutes ఉండవు.
మా ఇదో అయాన్ హాయ్ చెప్పురా.
జోక్ చేద్దాం.
Personal things,
hi, చూడండి చెప్తాడు వాడు ఆటు.
personal things. ఒకసారి ఒకరికి మళ్ళీ మళ్ళీ ఎట్లా చెప్తాం? నీకు ఒక ట్రిక్ చెప్పు. మాస్టర్ థింగ్సా?
ఏమడింది అరా అసలు ఫ్రెండ్స్కి నువ్వు చెప్పింది?
Double master. Ground ground touch. పండగ చేసుకో.
ఇది నాది, ఇది నాది. ప్లెయిన్ దోశ ఇది మేడం.
ప్లేన్ ఏది? ఇదే
మసాలా దోశ.
గట్టిగా మసాలా దోశ
కొబ్బరి చట్నీ అమ్మా ఇది.
మెల్లిగా.
పల్లి పల్లి కొబ్బరి.
పండగ చేసుకో.
అది ఇది ఒకటేరా, దోశనేరా.
హాఫ్ ఇయర్ దీంట్లో నుంచి అంత తినలేడు కానీ.
అమ్మ కొంచెం ఆపండి.
వర్షం ఒక వడ తిను.
రెండు ఇడ్లీ రెండు వడలు తింటా అనింది.
వడగాలి ఇది.
ఇప్పుడు
క్లోజ్ చేసుకొని సడన్ గా తీస్తాం.
మా పిల్లలు ఎక్కడున్నారో ఏమో, అస్సలు దొరుకుతలేరు. ఈ కబోర్డ్లు ఉన్నారేమో ఒకసారి అయితే చెక్ చేస్తా. ఒక సేమ్ చంద్రముఖి సౌండ్స్ వినబడ్డట్టు వినబడుతుంది. ఏంటి పని? చేతులు జాగ్రత్త, పిచ్చి పనులు. ఆ చిన్న చిన్న చీమలు అవి ఇవి ఉంటాయి, డ్రెస్ వాళ్ళకి ఎక్కినాయి అనుకో కుట్టి పడేస్తాయి అవి.
చీమలు లేవు, ఇక్కడ చీమలు లేవు.
దిగు, ఉంటాయి ఉంటాయి వస్తాయి అవి, కనబడాయి అవి. బ్లాక్ కలర్లో ఉంటాయి, మెల్లిగా తొడల పైకి ఎక్కి తొడల్ని కొరికి పడేస్తాయి. అప్పుడు ఎర్రెర్రగా అయిపోయి మంట మంట మండి ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దామని ఏడుస్తారు అప్పుడు. కానీ వాళ్ళిద్దరికి అదే పని. కానీ పట్టుకో. ఈ బాబు అయితే ఘోరంగా హెల్ప్, అసలు ఏది అడిగితే అది చాలా ఘోరంగా హెల్ప్ చేస్తాడు ఈ బాబు.
ఫైనల్గా చెక్అవుట్ టైం అనమాట. సో చెక్అవుట్ చేసేసుకొని మంచిగా డ్యామ్ దగ్గరికి వెళ్ళి మంచిగా గేట్స్ అయితే ఓపెన్ ఉన్నాయి, మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము, అన్నీ మంచిగా చేద్దాం అనుకుంటున్నాము. సో ఏమవుతుందో తెలియదు అనమాట. It's checkout time, bye bye, keep watching.
అట్లా మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాం, ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయంట. సో మా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు కాబట్టి ఫుల్ ఐడియా ఉంటుంది అనమాట. ఇక్కడికి వస్తే ఏమేమి చూడాలి, అక్కడికి వెళ్తే ఏమేమి చూడాలి అనేటివి బాగా అవగాహన ఉంటుంది. సో అట్లా ఇప్పుడైతే ఇంకా డ్యాము, శిఖర దర్శనము, ఇక్కడ జంగిల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుందంట. సో అవన్నీ చూసుకుంటూ వెళ్దామని బయలుదేరిపోయినాం.
ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. ఈ అడవిలో అంట ఇష్టకామేశ్వరి టెంపుల్ ఉంటుందంట. సో మా లక్ మరి యాక్చువల్గా తక్కువ టైమ్స్ అవైలబుల్ అలో చేస్తారంట. సో అలో ఉంది. ఏమైంది?
యాక్చువల్గా ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి పోవాలంటే చాలా అడవి మధ్యలో ఉంటుంది. అండ్ ముందు రోజు అయితే ఫుల్ వర్షం పడడం వల్ల ఐదు నుంచి ఆరు నదులు అయితే ఫుల్గా ప్రవహిస్తున్నాయంట. సో వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పారు. సో అందుకని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయి శిఖర దర్శనం చేసుకుందామని వచ్చినాం అనమాట. ఇక్కడికి ఎవరు విజిట్ చేసినా శ్రీశైలంకి శిఖర దర్శనం కంపల్సరీ చేసుకోవాలంట. శిఖరేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో పైనకి వెళ్ళిన తర్వాత ఒక నంది ఉంటుంది అనమాట. నంది కొమ్ముల నుంచి శిఖరాన్ని చూడాలి.
అమ్మా శిఖర దర్శనం, మన టెంపుల్ శిఖరం ఇక్కడ నుంచి కనిపిస్తుంది అంట. ఫుల్ హిల్ టాప్కి వచ్చేసినాం. ఆ పైనకా
కంపల్సరీ అక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడ శిఖరేశ్వరం చూసి పోవాలి. అదేంటి సాక్షి గణపతిని
అయితే చెప్పు.
అక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకున్నాక సాక్షి గణపతిని శిఖరాన్ని దర్శనం చేసుకొని వెళ్ళాలి.
శ్రీశైలం మల్లికార్జున స్వామిని శిఖరే శిఖరే
అప్పుడే మన శ్రీశైలం వచ్చిన యాత్ర కంప్లీట్ అయినట్టు.
అంతేనా? అదే ముందు సాక్షి గణపతి, తర్వాత మల్లికార్జున స్వామి శిఖర దర్శనం, శ్రీశైలం పూర్తి దర్శనం.
స్వామి తర్వాత శిఖర దర్శనం.
అండ్ శక్తిపీఠం అమ్మవారు కూడా అక్కడే కదా.
అమ్మవారు కూడా అక్కడే కదా. ఈ క్లౌడ్స్ లో ఏం కనిపిస్తాను కదా.
అక్కడ కనబడుతుంది దూరం వైట్ కలర్
మీరు హిమాచల్ పోయి కూడా చూసింది ఇదే కదా.
ఏంది బైనాక్యులర్ తోటి మొత్తం హిమాచల్ చూపిస్తుంది.
వాటర్ ఇంకా
గుర్తుందా అన్న? సో ఇక్కడ నుంచి అయితే శిఖర దర్శనం మీకు కూడా చూపిస్తా. మాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తా, జూమ్ చేసి చూడండి.
అయ్యో క్లౌడ్ సజెషన్ ఇస్లా
ఏ అది ఏంది అదంతా ఇక్కడ దిగాలి కదా, ఎవరు నాకు అందరినీ అందటట్లేదు. ఇది అదే కదా తెల్లగా ఉన్నాయి గోపురాలు. మనం అక్కడ చూసిన గోల్డ్ కలర్లు ఉన్నాయి కానీ మరి.
నాలుగు ఉన్నాయి కదా అంతే. కరెక్ట్గా బాక్స్ మీద నుంచి చూడు, డబ్బా డమరుకంలోకి వెళ్ళి చూడు.
चश्मा लो ना, फोटो अच्छा आएगा। बिना चश्मा को आँख छोटा छोटा हो जा रहा है। लो।
చలో.
అట్లా నంది కొమ్ములలో నుంచి చూస్తే శిఖరం అయితే కనిపించాలనంట మల్లికార్జునేశ్వర స్వామి టెంపుల్ శిఖరము. సో అప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయినట్టట. సో మొత్తానికి అయితే మేము శిఖర దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ ఒక స్పెషల్ మెమరీ అయితే ఉంది. చిన్నప్పుడు మా బాపు ఎప్పుడో ఇక్కడికి వచ్చినప్పుడు దిగిన ఫొటోస్ అయితే అట్లా ఉన్నాయన్నమాట. సో ఈ ప్లేస్ వచ్చేసరికి నాకు అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. సో హ్యాపీగా అనిపించింది.
ఫైనల్ గా శిఖర దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ జలపాతాలు అవి ఇవి చూడడానికి అయితే వెళ్తున్నాం. Let's go. So శిఖర దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ శిఖరేశ్వర స్వామి ఉంటాడంట. సో ఆయన కూడా దర్శనం చేసుకొని దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకోవడమే. ఇక్కడ ఏంటి బొట్ట ఇది?
బొట్టు వాటర్ తడిచిపోయింది వర్షం.
శిఖర దర్శనం, శిఖరేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. పాలధార పంచదార అయితే పోవట్లే కదా మనం. సో ఫుల్ నడుచుడు అయితే ఉంటుందంట మెట్లు. సో పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా సో ఫుల్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని ఎగ్జైటింగ్ ఉన్నారు. వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి let's go to water falls.
నీ బ్యాగ్లో వేసుకో. ఇది ఇవ్వు నాన్న. అక్కడ చిన్న పిల్ల అరుస్తా ఉంది దాంట్లో ఉందని చెప్పి.
అదే కదా
ఇంకో కవర్ ఉంటుంది చూడు ఇలాంటి దిశ.
ఈ వ్యూ మనం ఉన్న రూమ్ లో నుంచి ఈ వ్యూ కనిపించింది అప్పుడు లాస్ట్ టైం.
స్నో లాగుంది. మూడు ముందుకు వచ్చేస్తాం, మేము ముందుకు రాము.
ఇప్పుడు పోతుండేది అదే ముందుకు లేదు ప్లేస్.
నేను కూడా చూడాలి కాబట్టి చూడాలి.
ఏం చూసావా?
ఊరికే వస్తున్నా అమ్మ. వైట్ కలర్ ఇప్పుడు బ్లూ కలర్ ఉండే.
ఫైనల్ గా శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాము.
నువ్వేమని చెప్పాను?
మూడు గేట్లు అయితే ఓపెన్ ఉన్నాయి. ఆహా, అద్భుతమైన వ్యూ అసలు. ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తా వ్యూ.
సూపర్గా ఉంది కదా. మంచిగా మూడు గేట్లు అయితే ఓపెన్ చేసారు, అన్నీ ఓపెన్ చేస్తే ఇంకా బాగుండేది.
హ్యాపీ శివ.
బాయ్. ఏ అయ్యాను ముంగటినాడు నువ్వు, డాడీ అనవసరంగా తిప్పించుకోకు నిన్ను. ముంగటాడు
కావాలంటే కూర్చుంటావా?
అయ్యా, నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు ముంగట కూర్చోపో.
చెప్పులు ఈడ పెట్ట.
చెప్పులు ఇల్లే వెనకాలేసి అయ్యాను
నీళ్ళు జారి ఇట్లా పడుతున్నాయి, ఇట్లా స్ట్రోక్ గా పడుతున్నాయి. అక్కడ తొట్టిలాగా ఎందుకు పెట్టారు?
పడి ఏది అట్లా ఉంటేనే అట్లా వాడాలని దృశ్యం, జపాకమని పోకుండా అట్లా వాడి అక్కడి నుంచి వెళ్తాయి.
అవునా అమ్మ, ఎట్లా పడుతున్నాయి చూడు వాటర్.
చూసారా చూసారా అయ్యా బండి స్టార్ట్ లో ఉంది, నువ్వు వచ్చేసి.
ఈ చల్లటి వాతావరణంలో వీళ్ళకి ఐస్ క్రీమ్ కావాలంటే ఏం ఐస్ క్రీమే?
చాక్లెట్ తీసుకుంటున్నా, ఐస్ క్రీమ్ చాక్లెట్ తీసుకుంటున్నా.
అందరికి చాక్లెట్లేనా?
నేను చాక్లెట్ వెనీలా బటర్ స్కాచ్ వెనీలా లేదు. నేను చాక్లెట్ నేను చాక్లెట్ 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 ఆగండి. చాక్లెట్ చిన్న కప్పు ఉందా? చిన్న కప్పు లేదు. శ్రీశైలంలో అసలు ఇదేం తినచ్చు, ఎందుకంటే శ్రీశైలంలో వాటర్ తీసుకుంటా.
ఏమైంది వైషు? నాకు నాకు మ్యాంగో తీసుకో. రెండా
నువ్వు మంచిగా కొంచెం ఏడ్చినావు, మళ్ళీ సైలెంట్ చిరాకు తెప్పి.
ఐస్ క్రీమ్ కావాలా?
Not eat anything.
Ice cream ఇప్పుడు వద్దు, మళ్ళీ
డైట్
నేను నిన్నటి నుంచి, నిన్న కాదు ఒక వారం నుంచి అత్తమ్మ వచ్చిన ఆనందంలో ఎక్కువ తిన.
ఆనందంతో పెరిగినావా?
అత్తమ్మ ఎప్పుడు వస్తే బాగుంది.
ఫైనల్లీ దర్శనం కంప్లీట్ చేసుకొని చిన్న చిన్న సైట్ సీయింగ్ చూసేసి జల విద్యుత్ కేంద్రం దగ్గరికి అయితే వచ్చినాము. అసలు కరెంట్ ఎట్లా తయారవుతుంది అని తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. నేనైతే నా ఎయిత్ ఆర్ నైన్త్ క్లాస్లో అయితే వెళ్ళినట్టు గుర్తు. సో ఎగ్జాక్ట్గా అవే విజువల్స్ ఈరోజు చూసినా అనమాట. సో నేను చూడడం కాదు, మీ అందరితో షేర్ చేయాలనిపించింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో ఇది చాలామందికి యూజ్ అవుతుంది, చిన్నపిల్లలకి కూడా అని చెప్పేసి. సో మేమైతే ఇప్పుడు జల విద్యుత్ కేంద్రంలోకి వెళ్ళి కరెంట్ ఎట్లా తయారవుతుందో ఫుల్గా క్యాప్చర్ చేయబోతున్నా. సో నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.